Hello friends, welcome back to channel. Friends, Doctor N T R University of Health Sciences B Sc Nursing two thousand twenty five twenty six అకాడమిక్స్కి సంబంధించినటువంటి కౌన్సిలింగ్లో భాగంగా మనకైతే ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఏంటి అని అప్డేట్ చూస్తే ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తే సో మనకి వెబ్ ఆప్షన్స్ అయితే ఓపెన్ అయిపోయినాయి కదా బీఎస్సీ నర్సింగ్ వాళ్ళకి. సో ఈరోజు ఎయిటీన్త్ రోజున సండే అయినప్పటికీ వాళ్ళైతే ఆ, మనకైతే ఈ విధంగా అయితే సీట్ సీట్ మ్యాట్రిక్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. So for different different regions, A U region and S W I region and S V U region వాళ్ళకి సో త్రీ సీట్ మ్యాట్రిక్స్ అయితే రిలీజ్ చేశారనమాట. సో ఫ్రెండ్స్, మనకి టోటల్గా చూసుకున్నట్టయితే టూ థర్టీ ఫైవ్ కాలేజెస్ అయితే ఉన్నాయి total B Sc nursing colleges. So ఈ సీట్ మ్యాట్రిక్స్లో పర్టికులర్గా సో దీంట్లో నుంచి టోటల్గా గవర్నమెంట్ కాలేజ్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ అవుతున్నాయి అనమాట. సో అదేవిధంగా ప్రైవేట్ కాలేజ్ వచ్చేసి టోటల్గా టూ ట్వంటీ అవుతున్నాయి అనమాట. ఓకేనా? సో అన్ని రీజన్స్ కలిపేసుకుని మీ అందరికీ అయితే ఒక ముఖ్య గమనిక, సీట్ మ్యాట్రిక్స్ అంతా గమనించేసిన తర్వాత గవర్నమెంట్ కాలేజ్ అయితే మనకి ఇవి. సో ఇక్కడ చూసుకోవచ్చు, government college Eluru, Guntur, Kakinada, Machilipatnam, Ongole, Srikakulam, Anantapur and Kadapa, Kurnool and అదేవిధంగా నే- ఆ, మనకి నెల్లూరు అండ్ తిరుపతి. తిరుపతిలో వచ్చేసి శ్రీ పద్మావతమ్మ గౌట్ కాలేజ్ అనమాట. And government college Vijayawada, Visakhapatnam, L K R college of nursing మనకి నంద్యాలలో ఉంటుందన్నమాట. ఇది J M J college of nursing Kurnool డిస్ట్రిక్ట్లో ఉంటుంది. ఇది ఈ యొక్క కాలేజీలన్నీ చూసుకున్నట్టయితే కనుక మనకి ఇవి గవర్నమెంట్ కాలేజ్ అనమాట. నెక్స్ట్ ప్రైవేట్ కాలేజ్ గురించి చూసే ముందు ఇంకా ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్ పెట్టేసుకుని మీ ఫ్రెండ్స్కి అయితే రిఫర్ చేయండి మన వీడియోస్ని. ఎందుకు అంటే ఇంతగా నేను కష్టపడి మీ కొరకి ఇంత వీడియోస్ చేసే కనుక సో మీ దగ్గర నుంచి సో నాకు సపోర్ట్ లేకపోతే అది చేసి వేస్ట్ అనమాట. అందుకొరకని ప్లీజ్ కొంచెం మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే చేయండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళేంత వరకు అయితే సో కొంచెం అయితే కృషి చేయండి. Okay.
Hello friends, A P EAMCET two thousand twenty five BiPC pharmacy counselling అయితే స్టార్ట్ అవనుంది. ఈ తరుణంలో పేరెంట్స్ కొన్ని కార్యాలు అయితే చేయాలన్నమాట. ఏంటి అంటే ముఖ్యంగా ఆడపిల్లల పేరెంట్స్ అయితే కనుక వాళ్ళ సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని మీరు కాలేజీలో అడ్మిషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది.
ముఖ్యంగా
దీనికి పర్ఫెక్ట్ సొల్యూషన్ వచ్చేసి మనకి Sastra College of Pharmaceutical Women's College. దీని యొక్క కోడ్ ఎస్పిఎస్డబ్ల్యూ. ఇది కేవలం ఉమెన్స్ కి సెపరేట్ గా ఉంటుంది and twenty four hours into seven days security facility అయితే మనకి ఎప్పటికప్పుడు ఉంటుందన్నమాట. గర్ల్స్ కి స్పెషల్ కేర్ అయితే తీసుకుంటారు. అండ్ అదే విధంగా కో ఎడ్యుకేషన్ కోరికి చూస్తే కనుక Sastra Pharmaceutical Education and Research S C O N and S P R C అనేటువంటి రెండు ఫార్మసీ కాలేజ్ కూడా మనకి కో ఎడ్యుకేషన్తో ఉన్నాయి. మీకు hostel fee, mess fee, tuition fee, other fees అన్ని కలిపితే ల్యాక్స్లో కాకుండా అన్- అతి తక్కువలో కేవలం అంటే కేవలం
ట్వంటీ థౌసండ్ రూపీస్లోనే మీకు hostel fees, mess fees, lab fees, tuition fees అన్ని కలుపుకొని ఇంత తక్కువ బడ్జెట్లో మీకు సీట్స్ ఇస్తున్నటువంటి ఏకైక కాలేజ్ వచ్చేసి మనకి శాస్త్ర కాలేజ్ ఆఫ్ ఫార్మసీస్.
అలాగే మనకి బీఎస్సీ నర్సింగ్తో పాటు బీపీటీకి కూడా మేనేజ్మెంట్ కోటాలో సీట్స్ అయితే మనకి ఇందులో అందుబాటులో ఉన్నాయి friends.
Okay friends, that's okay. ఇక్కడికి వచ్చేసి మన వెబ్సైట్లోకి వచ్చేసిన తర్వాత ఒక్కసారి అయితే మనం సీట్ మ్యాట్రిక్స్ అయితే ఓపెన్ చేసి అయితే చూపిస్తాను మీకు ఏ విధంగా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. ఓకేనా? సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే కనుక ఫస్ట్ చూద్దాం ఏయూ రీజన్కి సంబంధించినటువంటి సీట్ మ్యాట్రిక్స్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తే మనకి ఏయూ రీజన్కి సంబంధించినటువంటి సీట్ మ్యాట్రిక్స్ ఇది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, four years degree course A U region అని చెప్పేసి ఉంటుంది. ఓకేనా? సో అంతా మనకి ఇక్కడ ఒకటి అయితే గమనించండి ఫ్రెండ్స్. మొత్తం టోటల్గా అయితే ఇక్కడ చూస్తే మనకి name of the college and అదేవిధంగా ఇక్కడ మీరు ఆ, చూసుకున్నట్టయితే కనుక.
వెయిట్ మూమెంట్, ఇక్కడ నేను హైలైట్ చేశాను. ఇది గవ government private type of college చెప్తుంది. ఇది వచ్చేసి ఏరియా అండ్ ఇది వచ్చేసి కాలేజీకి సంబంధించిన కోడ్. వెబ్ ఆప్షన్స్ టైంలో ఆ యొక్క కోడ్స్ ఉంటాయి. సో ఇదనమాట ఆ యొక్క కాలేజ్లో. ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఈ కాలేజ్ వచ్చింది, government college of nursing Eluru ఉంది. సో ఈ యొక్క college government college and A U region కిందకి వస్తుంది. దీని యొక్క కోడ్ ఇది. ఈ యొక్క కాలేజ్లో హండ్రెడ్ సీట్స్ వరకు అయితే కన్వీనర్ కోటా కింద తీసుకుంటారు. కన్వీనర్ కోటా అంటే సో మనకి గవర్నమెంట్ కోటా కింద ఇప్పుడు జరుగుతుంది కదా ఈ యొక్క కౌన్సిలింగ్లో వాళ్ళు హండ్రెడ్ మెంబర్స్ హండ్రెడ్ సీట్స్ అయితే ఉంటాయన్నమాట అందులో. ఓకేనా? మేల్స్కి ఎన్ని సీట్స్ ఉంటాయి అనేది కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క పర్టికులర్ కాలేజ్లో మేల్స్కి ఎలాంటి సీట్స్ అయితే లేవు. ఓకేనా? సో అండ్ ఇక్కడ ఎల్ ఏపీయూఆర్ అని చెప్పేసి ఉంది కదా, ఎల్ అంటే మనకి ఇక్కడ చూస్తే కనుక లోకల్ అనమాట. ఓకేనా? సో ఏపీయూఆర్ అంటే ఏపీ అన్రిజర్వ్డ్. ఓకేనా? ఇక్కడ మనకి సంబంధించిన ఓసీ కేటగిరీకి సంబంధించినటువంటి సీట్స్ అయితే ఏం లేవు ఇక్కడ చూస్తే కనుక. బోత్ ఓసీ ఫీమేల్కి సంబంధించిన అంటే మేల్స్కి సంబంధించిన ఇది జనరల్లో ఏం లేవు. సో మేల్లో చూస్తే కనుక థర్టీ నైన్ ఉన్నాయి సో లోకల్ కేటగిరీ కింద. అండ్ ఏపీ అన్రిజర్వ్డ్లో సో ఎయిట్ అవుతుంది అనమాట. ఓకేనా? ఈ విధంగా అయితే ఉంటుంది, మీరు చూసుకోండి. ఓ ఓసీపీహెచ్జి అంటే ఓసీ కేటగిరీలో పిహెచ్ అంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ దాంట్లో జనరల్ కూడా. జనరల్ అంటే బోత్ బాయ్స్ వస్తారు, మేల్స్ వస్తారు, ఫీమేల్స్ వస్తారు. కానీ డెఫినెట్ ఇక్కడ ఓసీపీహెచ్ ఎఫ్ అని ఉందనుకోండి, ఎఫ్ అంటే ఫీమేల్ కోటా కింద ఈ యొక్క కాలేజ్లో పర్టికులర్ కాలేజ్లో గవర్నమెంట్ కాలేజ్ కాబట్టి ఇందులో వచ్చేసి ఎలాంటి మేల్స్కి అయితే ఇవ్వడం లేదు, మేల్స్కి అయితే సీట్స్ అయితే లేవన్నమాట. ఓకేనా? సేమ్ ఇదే విధంగా అన్ని కేటగిరీస్కి పిహెచ్ అంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్, జీ అంటే సో జనరల్, దాంట్లో బోత్ మేల్స్ అండ్ ఫీమేల్స్ వస్తారు. సో ఎఫ్ అంటే మాత్రం ఫీమేల్స్కి కేటాయించింది మాత్రమే ఉంటుందన్నమాట. ఓకేనా? ఇలా అన్ని అన్ని సబ్ కేటగిరీస్కి సంబంధించిన డేటా అయితే ఇక్కడ మనకి సో ఇవ్వడం జరిగింది ఈ యొక్క పర్టికులర్ బార్లో. ఓకేనా? సో ఈ యొక్క బార్లో వచ్చేసి నేమ్ ఆఫ్ the colleges అనమాట. ఓకేనా? సో ఈ విధంగా ఉంటుంది, మీరు అయితే చూసుకోండి. టోటల్గా మేల్స్కి ఏ కాలేజ్ ఉన్నా ఏంటి అని చెప్పేసి నేను నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్ కట్గా చేశాను. సో ఇందులో వచ్చేసి టోటల్గా చూస్తే మనకి ఈ యొక్క పర్టికులర్ దాంట్లో ఎయిట్ గవర్నమెంట్ కాలేజ్ అయితే ఉండడం అయితే జరిగిందనమాట. సో నెక్స్ట్ వచ్చేసి చూస్తే కనుక మనకి ఎస్డబ్ల్యూఐ రీజన్లో చూస్తే సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనకి ఒకటే కాలేజ్ ఉంది ఈ యొక్క రీజన్లో, కాలేజ్ ఆఫ్ నర్సింగ్ శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం అనమాట ఇది. సో ఇందులో ట్వంటీ ఫోర్ సీట్స్ అవుతున్నాయి. అన్ని అన్ని రీజన్ నుంచి కొన్ని కొన్ని సీట్స్ అయితే తీసి ఇలా చేస్తారనమాట. ఇక్కడ చూసుకోండి ఒకసారి. ఓకేనా? సో అండ్ నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి మనకి ఎస్వి రీజన్కి సంబంధించినటువంటి డేటా చూస్తే సో మీరు ఇక్కడ చూసుకోండి. యాక్చువల్గా ఏమైంది అంటే ఇందాక నేను రికార్డ్ చేశాను, బట్ అది రికార్డ్ అవ్వలేదు. సో అందుకొరకు మళ్ళీ చేయాల్సి వస్తుంది అనమాట. It's okay, పర్లేదు. అందుకొరకు ఇవన్నీ ఉన్నాయి హైలైట్స్. ఓకే, ఇప్పుడు సీట్ మ్యాట్రిక్స్ ఫర్ ఎస్వి రీజన్కి సంబంధించినటువంటి డేటా చూస్తే కనుక ఇందులో మనకి చూసే సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనకి గవర్నమెంట్ కాలేజ్ ఎన్ని ఉన్నాయంటే ఇక్కడ ఫైవ్ ప్లస్ టూ అంటే సెవెన్ అయితే ఉన్నాయన్నమాట. గవర్నమెంట్ కాలేజ్ వచ్చేసి సెవెన్ సెవెన్ ఉన్నాయి, మిగతా వచ్చేసి ప్రైవేట్ ఉన్నాయన్నమాట. సో ఓకేనా, టోటల్గా ఇక్కడ హండ్రెడ్ కాలేజ్ అయితే ఈ యొక్క రీజన్ కిందకి అయితే వస్తాయి. Okay, that's okay.
ఫైన్. ఒకటి ఏంటంటే ఇక్కడ నేను మీకు ఎగ్జాంపుల్ ఒకటి చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏంటి అంటే ఇప్పుడు ఇవన్నీ అయితే ఎక్స్ప్లెయిన్ చేసాం కదా మనకి కేటగిరీస్ అండ్ అవన్నీ చూసాం కదా. ఇప్పుడు ఒక కాలేజ్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏ విధంగా చెక్ చేసుకోవాలి ఏంటి అని చెప్పేసి. ఎగ్జాంపుల్గా చూద్దాం. ఇప్పుడు government college of nursing Nellore అనమాట. సో మీ యొక్క పర్టికులర్ కేటగిరీ అనేది అనుకుందాం, ఇది గవర్నమెంట్ కాలేజ్, దీని యొక్క కోడ్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంది చూసుకోండి. సో ఇక్కడ వచ్చేసి కన్వీనర్ కోటా కింద ఎంతమందిని తీసుకుంటారు, కన్వీనర్ కోటా అంటే ఇప్పుడు ఈ యొక్క దాంట్లో గవర్నమెంట్ కోటా కింద ఫార్టీ మెంబర్స్ వరకు మాత్రమే ఈ యొక్క కాలేజ్లో తీసుకుంటారనమాట. సో జీరో మేల్స్, మేల్ వాళ్ళకి ఎలాంటి అయితే లేదనమాట ఇందులో. మీ యొక్క కేటగిరీ అనుకుందాం మనమైతే. సో ఓసీ కేటగిరీలో ఫీమేల్, సో మీరు ఓసీ ఫీమేల్ అనమాట. సో అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ఎఫ్ అంటే ఫీమేల్, జీ అంటే జనరల్, జనరల్ అంటే బోత్ మేల్స్ అండ్ ఫీమేల్స్ ఇద్దరు వస్తారు. సో ఎఫ్ అంటే మాత్రం జస్ట్ ఫీమేల్స్ మాత్రమే వస్తారు. ఈ యొక్క దాంట్లో నేను ఎలాగో ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఎల్, నేను లోకల్ కిందకి వస్తాను. సో ఓకే అనుకుందాం. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ సిక్స్టీన్ ఉంది అంటే, సో నేను ఫీమేల్ కాబట్టి, అంటే ఎగ్జాంపుల్గా చెప్తున్నాను ఎవరైతే స్టూడెంట్ ఉన్నారో, సో నేను ఫీమేల్ కాబట్టి సో నేను దీని కిందకి ఈ యొక్క ఫీమేల్ కోటా కిందకి వస్తాను. సో ఇక్కడ వచ్చేసి లోకల్ కేటగిరీ కింద నేను నాకు వచ్చేసి సిక్స్టీన్ అయితే సిక్స్టీన్ సీట్స్ అయితే ఉన్నాయి, అందులో వేకెంట్ ఉన్నాయి కాబట్టి సో నాకు వచ్చే అవకాశం ఉంది. సో పర్టికులర్ దాంట్లో ఏపీ అన్రిజర్వ్డ్ దాంట్లో కూడా ఆ యొక్క కోటా కింద కూడా త్రీ మెంబర్స్ వరకు అయితే తీసుకుంటారు అనమాట. ఓకే, that's okay. ఎగ్జాంపుల్గా చూద్దాం మనం. ఇక్కడ O C female candidate but handicapped. ఇప్పుడు అలాంటప్పుడు ఏమవుతుంది, ఇక్కడ హ్యాండిక్యాప్డ్ అంటే ఇక్కడ ఓసీ చూడాలి, పిహెచ్ అంటే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, ఎఫ్ అంటే ఫీమేల్ కోటా కింద వన్ సీట్ మాత్రమే రిజర్వ్డ్ అయి ఉంది ఇక్కడ. సో ఈ రకంగా ఉంది. లేదు బీసీబీ అనుకుందాం, ఎగ్జాంపుల్గా చూద్దాం. బీసీబీ ఫీమేల్ ఇక్కడ చూస్తే కనుక ఈ విధంగా ఉంది. సారీ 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 ఇక్కడ ఇక్కడ మనం చూస్తే కనుక B C big female, one minute. So దీని కొరకు ఏం చేస్తాను నేను, ఈ విధంగా వచ్చేసి ఇక్కడికి వచ్చేసి ఈ యొక్క కాలేజ్ లిస్ట్ కదా, ఈ విధంగా చూసుకొని ఇక్కడికి ఏంచి లైన్ అయితే వేసుకుంటాను అనమాట. ఈ విధంగా లైన్ వేసుకుంటే నాకు ఈజీ అయిపోతుంది. ఓకేనా. సో ఇలా ఇలా వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ బీసీ బి ఫీమేల్ కాబట్టి ఈ విధంగా చూసుకోవాలి పైనుంచి కిందకి. ఇప్పుడు కొంచెం జూమ్ చేసుకుంటే మనకి తెలిసిపోతుంది అనమాట. ఓకేనా. ఈ విధంగా బీసీబీ ఫీమేల్ కోట కాబట్టి సో ఈ విధంగా అయితే ఉంది. ఇక్కడ త్రీ అనే నెంబర్ వేసాను నేను నేను మీకు ఈ యొక్క త్రీ, ఇక్కడ వచ్చేసి త్రీ సీట్స్ అయితే వేకెంట్ ఉన్నాయి ఈ యొక్క పర్టికులర్ రిజర్వేషన్లో. సో ఈ యొక్క పర్టికులర్ కేటగిరీలో సో ఇన్ని సీట్స్ వరకు ఉన్నాయని చెప్పేసి మనం ఈ విధంగా తెలుసుకోవచ్చు. ఒక ఐడియా అయితే మీకు వచ్చిందని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. ఓకేనా. సో ఫ్రెండ్స్ ఒకటి ఏం లేదు, మీరు ఆప్షన్స్ పెట్టే పెట్టేటప్పుడు డెఫినెట్గా చెప్తున్నాను ఎక్కువగా ఆప్షన్స్ ఇవ్వండి. So more options, give more options. More అంటే ఎంత అంటే ఎన్ని కాలేజ్ ఉన్నాయో అన్నీ ఇచ్చేసుకోండి. ఓకేనా. సో పర్టికులర్గా అండ్ వన్ మోర్ థింగ్ ఒకటి ఏంటంటే ఎస్వీ రీజన్ వాళ్ళు ఎస్వీ రీజన్లో ఉన్నటువంటి కాలేజ్కి మాత్రమే వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలా అని చెప్పేసి డౌట్ అయితే పడుతున్నారు. So no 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 never. ఎందుకు అంటే ఇలా చేయమాకండి. ఎందుకంటే మనకి NTRUHS నుంచి వస్తుంది కాబట్టి డెఫినెట్గా సో మీకైతే ప్రతి ఎక్కడైనా ఎక్కడికైనా వెళ్ళి చదువుకునే అవకాశం అయితే ఉంది కాబట్టి మీరైతే వెబ్ ఆప్షన్స్ ఏయూ రీజన్కి ఇవ్వండి, ఎస్వి రీజన్కి ఇవ్వండి, ఎస్డబ్ల్యూఐ రీజన్కి ఇవ్వండి, ప్రతి రీజన్కి ఇచ్చేసుకోండి. సో ఒక రీజన్ వాళ్ళు మరొక రీజన్కి పర్లేదు, ఏం పర్లేదు, ఓకేనా. సో డెఫినెట్గా మీకు సీట్స్ అయితే వస్తాయి. సో అలాంటి అపోహ అయితే పెట్టుకోమాకండి, ఓకేనా. సో ఇంతగా కృషి చేసి మీకోసం అయితే వీడియోస్ అయితే చేస్తున్నాను అందుకు. సో ప్లీజ్ ఫ్రెండ్స్ కొంచెం అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేసుకు చేస్తూ ఉండండి. అండ్ అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే చేయండి. అండ్ వన్ మోర్ థింగ్, ఒకటి ఒక ఒక డౌట్ అయితే చాలా మందికి ఉంటుందన్నమాట. సో అన్న ఇచ్చేసి మాకు ఇప్పుడు మా యొక్క కేటగిరీది పర్టికులర్గా ఈ విధంగా చెక్ చేసుకోవాలని చెప్పేసి అంటున్నారు. సో మాకు ఏం ఐడియా లేదు, ఏ కాలేజ్ పెట్టుకుంటే బాగుంటుంది ఏంటి అని చెప్పేసి అనుకు అనిపిస్తే మాత్రం సో డెఫినెట్గా మీరైతే కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. సో కింద స్క్రీన్ పైన నా కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తున్నాను. సో బట్ కాల్ చేయని కాదు అది, ఓ జస్ట్ కేవలం వాట్సాప్లో మెసేజ్ చేయండి, that's okay. నేను చూసి మళ్ళీ మీకు రిప్లై అయితే ఇస్తాను. లేదు it's better to comment down below, ఎందుకంటే ఈజీ అయిపోతుంది అనమాట కామెంట్ చేయడం. సో ఆ కామెంట్ వల్ల వేరే వాళ్ళకి కూడా తెలుస్తుంది, ఓకేనా. సో ఆ విధంగా అయితే చేసే చేసేయండి. డెఫినెట్గా మనకి ఇంకో టూ డేస్ టైం అయితే ఉంది కాబట్టి సో మనమైతే వీడియోస్ అయితే చేసేసుకుందాం. నాకు తెలియాలన్నమాట ఫస్ట్ పర్టికులర్గా మీకు ఇంట్రెస్ట్ ఉందా లేదా అనేది, ఏ దేనిపైన ఇంట్రెస్ట్ ఉందో నాకు తెలిస్తే అప్పుడు నేను మీకు వీడియోస్ అయితే చేయగలుగుతాను అకార్డింగ్ టు that ఆ యొక్క ప్రాబ్లం తగిన తగినంత, ఓకేనా. ఆ ప్రాబ్లంకి అనుగుణంగా సొల్యూషన్ అయితే మనము వీడియో రూపంలో వెతుకుతాం. ఆ విధంగా అయితే మనం ట్రై చేసాం కాబట్టి please let me know that first, ఓకేనా. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే చేయండి, ఓకేనా. Thank you friends, thank you for watching this.